అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కుల్లం కుల్లం వార్తలతోటి వచ్చేసిన నేనైతే మళ్ళా పెద్ద వార్తలు చూద్దాం పర్రి.
కొత్త పార్టీ పుట్టుకొచ్చింది మన తెలంగాణల, పెట్టేదెవలో కాదుల్లా మన మల్లన్న. ఇచ్చే జీతాలు ఇయ్యక తగ్గిచ్చుడేందని హైడ్రా కార్మికులు ఆందోళన చెందుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మీద గుస్సా అయితున్నాడు రాజగోపాల్ రెడ్డి సారు. నేపాల్ లెక్కనే అయితదట తెలంగాణ కూడా. ప్రజల కష్టాలను పక్కకు పెట్టి బుల్లెట్ ట్రైన్కి ఎగబడుతున్న రేవంత్ రెడ్డి సారు.
గల్లీకో జెండా వాడకో కండువ, ఇట్లే ఉన్నది మరి రాజకీయం. రోజుకో పార్టీ ఉట్టుకొస్తుంది. ఒకలేమో ఇక పెడతాం అగ పెడతాం అంటారు, ఇంకొకలేమో పెట్టి చూపిస్తాం. ఆ మరి ఇక మరి అలా కొత్తగా ఉట్టుకొచ్చిన పార్టీ ఏంది, ఎవరు పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రో చెప్పుకుందామా? ఇక కొత్త పార్టీ ఏందో మీకు ఇప్పటికే అర్థమై ఉంటది కదా, చూడుర్రి మీరే.
ఆ అవునుల్లా, తెలంగాణలో రాజకీయం మస్తు రంజు మీద నడుస్తుంది. రోజుకో పార్టీ, పూటకో కండువా, గల్లీ గల్లీకో నినాదాలు లెక్కున్నాయి. ఇక మీ అందరికీ ఎరికే కదనుల్లా మన కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్. ఆ ఇక మన మల్లన్న ఇప్పుడు కొత్త పార్టీ పెట్టిండు. ఇక ఆ పార్టీ పేరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నటనుల్లా. మొన్నటిదాకానేమో బహుజనవాదం, ఇక నిన్న మొన్నటిదాకా బీసీ హక్కులు రిజర్వేషన్లు అనే ఇక ఇయ్యాల కొత్త రాగముల్లా. ఇది ఇట్లే ఉంటుందో ఏం జరుగుతుందో ముందు ముందు చూద్దాం. ముందుగాల మన మల్లన్నకైతే కంగ్రాచులేషన్స్ చెప్పాలి పొర్రి.
మన cm revanth reddy సారు చెప్పేటి అన్ని పెద్ద పెద్ద మాటలు, కానీ చేసేటప్పటికి వచ్చేసరికి అంతా రివర్సే. హా మరి కాదానుల్లా, వీళ్లకు జీతాలు ఇస్తున్నాం, వాళ్లకు అలవెన్సులు ఇస్తున్నామని గొప్పలు చెప్తాడు మైకు ముంగట మన సారు. కానీ వాళ్ళకి ఇస్తున్న జీతాలేంది అనేది హైడ్రాలో పనిచేసే అన్నలు చెప్తుర్రు. అంత గొప్పగా వాళ్ళని చూసుకుంటే గిట్లా వీళ్ళు రోడ్ల మీదకి ఎందుకు వస్తుర్రు సారు?
లేకపోతే మాకేమైనా ఎమర్జెన్సీ యాక్సిడెంట్ అయినా ఇంకేదైనా కూడా ఏ ఒక్క ఇన్సూరెన్స్ లేదు ప్రస్తుతం. మేము గత ఈవీడిఎం ఉన్నంత వరకు మాకు ఇన్సూరెన్స్లు ఉన్నాయి. హైడ్రా వచ్చిన తర్వాత రంగనాథ్ సార్ని అడిగినాము, చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క ఇన్సూరెన్స్ లేదు.
తెలంగాణలో ఏం చూసినా ఏ ఉద్యోగైనా రోడ్ల మీదనే ధర్నాలు చేస్తున్నారు. ఒక్క హైడ్రా కార్మికులే కాదు, రైతులు యూరియా కోసం, ప్రభుత్వ అధికారులు పెండింగ్ బిల్లుల కోసం, ప్రైవేట్ ఉద్యోగులు బకాయిల కోసం, ఫ్రీ రియంబర్స్మెంట్ కోసం, అంగన్వాడీలు ఆశా వర్కర్లు జీతాలు పెంచుమని గిట్లా ఎవలను చూసినా కాంగ్రెస్ వచ్చినాక అంతా ఆగమాగమే ఉన్నది పొర్రి.
సమయం వచ్చిన ప్రతిసారి రేవంత్ సర్కార్ మీద komatireddy rajagopal reddy సారు తన గలం వినిపిస్తూనే ఉన్నాడు. సర్కార్ని ఇరకాటం పెట్టే మాటలే ఎక్కువ మాట్లాడుతుండు ఈ మధ్యలో. ఈ సారు ప్రతిసారి గిట్ల రివర్స్ గేర్ ఎందుకు ఎత్తుండు? రేవంత్ రెడ్డి సార్కు రాజగోపాల్ రెడ్డి సార్కు ఏడబడ్డది? మంత్రి పదవి విషయమే అయ్యుంటది. ఈ మాట మేమంటలేముల్లా, తెలంగాణ సమాజమే అనుకుంటుంది.
అసలు రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్కు ఏడవడ్డదో ఏమో, మంత్రి పదవి విషయమేనని అంతా గుసగుసలైతే పెడుతుర్రు. ఏమో పొర్రుల్లా, కానీ రాజగోపాల్ రెడ్డి సార్ తీరు చూస్తే రెంటికి చెడ్డ షేవడ్ లెక్కనే తయారైంది పొర్రి. అటు అండ్లున్నట్టు కాదాయే, ఇటు బయటికి వచ్చినట్టు కాదాయే. ఇక ఇప్పుడు మళ్ళోసారి కాంగ్రెస్ మీద రాజగోపాల్ సారు హెచ్చరికనే చేసిండు. నేపాల్ లెక్కనే తయారైతదట మన తెలంగాణ కూడా, యువత తిరగబడి ప్రభుత్వాన్ని కూల్చేసుడు ఖాయమంటుండు. ఇదేదో నా సొంత కవిత్వమా కాదుల్లా, మన కాంగ్రెస్ లీడర్ రాజగోపాల్ సార్ చెప్తుండు. ఎందుకైతుందో మీరు కూడా ఇనుర్రోసారి.
యువత అనుకుంటే సాధించలేనిది ఏం లేదు. యువతతో పెట్టుకున్న ప్రభుత్వం ఏది కూడా మనుగడ సాధించలేదు. నిన్న మొన్న నేపాల్ దేశంలో ఒక అవినీతి రహిత ప్రభుత్వాన్ని తీసేందుకు యువకులు పోషించిన పాత్ర మీరందరూ కళ్ళతో చూసింది, ప్రపంచం చూసింది. అంటే నిరుద్యోగ యువతని గాలికి వదిలేయద్దు. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకు ఏదైనా దారి చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ఉట్టికెగరలేనమ్మా స్వర్గానికి ఎగిరిందట. ఆ గీ సామెత యాదున్నదానుల్లా? ఆ గట్లనే ఉన్నది మన cm revanth reddy సారు తీరు కూడా. ఎందుకంటే రానుల్లా, తెలంగాణ ఎంత అట్టుడుకుతుంది, జీతాలు రాక ఎంత మంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారు. పాపం వాళ్ళ గోస ఎల్ల పోసుకుంటున్నారు. కానీ ఇవన్నీ ఇడిచిపెట్టి Revanth Reddy sir bullet train తెస్తాడట తెలంగాణకు. ఈ ముచ్చట గురించి మోదీ సార్ తానికి పోయి అడిగొచ్చిండట. చూడురి సార్, గొప్ప ఐడియాలజీ. మీరు కూడా ఓసారి సారు, మీరు సూపర్ సారు.
ఈనాడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడినాం. బుల్లెట్ ట్రైన్ అంటే జనాలు జపాన్ గురించి జపాన్ వైపు చూస్తారు. జపాన్ తర్వాత నరేంద్ర మోడీ గారు గుజరాత్కు తీసుకెళ్ళారు. నేను అడిగిన ప్రధానమంత్రి గారిని, మాకు కూడా బుల్లెట్ ట్రైన్ కావాలి, సౌత్లో ఉండే నగరాల కనెక్టివిటీ పెరగాలని. మొన్న జరిగిన ప్రభుత్వ సమీక్షలో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతినిధులు వచ్చిండ్రు. ఈనాడు ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్, అదేవిధంగా ఫ్యూచర్ సిటీ నుంచి బెంగళూరుకు బుల్లెట్ ట్రైన్, బెంగళూరు నుంచి చెన్నైకి బుల్లెట్ ట్రైన్ ప్రతిపాదనలు ఈరోజు మన ముందు ఉన్నాయి. భవిష్యత్తులో ఎక్స్ప్రెస్ గ్రీన్ ఫీల్డ్ హైవేలే కాదు, వాటితో పాటు బుల్లెట్ ట్రైన్ కూడా ఈరోజు మనకు రాబోతుంది. ఇవన్నీ కూడా గ్రోత్ ఇంజన్లుగా మారబోతున్నాయి.
తెలంగాణ ప్రజలు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు పడుతున్నారు. రైతన్నలు యూరియా కోసం, ఉద్యోగులు పెండింగ్ బిల్లుల కోసం, డిఏల కోసం, జీతాల గురించి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు గిట్ల గీ తీరుగా ఇబ్బందులుంటే మైకు ముందటికచ్చి బుల్లెట్ ట్రైన్ అని చెప్పబట్టే మన Revanth Reddy sir. Bullet train ఎవరికి కావాలి సారు? ముందుగాల గీ ప్రజల ఇబ్బందులు పట్టించుకోర్రి. మీకు ఓట్లేసి గెలిపించినోళ్ళు తక్లీఫులు చూడుర్రి ముందుగాల. లేకపోతే ప్రభుత్వాన్ని మార్చుడు ప్రజలకు షిట్కేసినంత ఈజీ అవుతుంది అనుకుంటుర్రు తెలంగాణ ప్రజలు.